ఈరోజు వచ్చేసి మనము గుంటూరు, ఏ ఊరు అన్న మంది ఇది? గుంటూరు పక్కన, గుంటూరు జిల్లా పెద్దకాకానిలో ఉన్నామండి.
గుంటూరు జిల్లా పెదకాకాని పెదకాకాని మండలం.
ఈరోజు చూస్తున్న వెరైటీ వచ్చేసి ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అండి. వెరైటీ చూడండి ఏ విధంగా ఉందో. దాంతోపాటు కాయ సైజు సైజు బాగుంది కదా, సైజు చూసుకోండి.
సూపర్.
దాంతోపాటు గింజ శాతం బాగుందంట. దాంతోపాటు కలరు చూసుకున్నా కానీ బాగుంది. కింద వరకు చూసుకున్నా కానీ ఈ ఒక్క కాయ కూడా తాళలేదనమాట. కాయ కూడా మంచి క్వాలిటీ ఉంది. పైన పచ్చికాయలు ఉన్నాయి. ఏ మండకు ఆ మండ చూసినా పచ్చికాయలు ఉన్నాయి. దాంతోపాటు మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్ ప్రతిదీ ఈ తోట చూసుకున్నట్లయితే చాలా బాగుందన్నమాట. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Yuva raithu pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము గుంటూరు రావడం జరిగిందండి. మనం ఆల్రెడీ ఫామ్టెక్ వాళ్ళది శరత్ అనే వెరైటీని చూసాం కదా. ఇక్కడ రెండో ఫీల్డ్గా గుంటూరు అయితే రావడం జరిగిందనమాట. ప్రస్తుతం చూస్తున్న వెరైటీ వచ్చేసి ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అండి. మన పక్కన ఫార్మర్ ఉన్నారు. తను ఎన్ని ప్యాకెట్లు వేశారు, అసలు మిరప సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఈ సంవత్సరం ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారు, దాంతోపాటు ఈ వెరైటీ వాళ్ళకి ఎలా అనిపించింది, విత్తనాలు ఎక్కడ కొనుగోలు చేశారు, మేనేజ్మెంట్ ఎలా చేశారు అనేది పూర్తి సమాచారం ఆ రైతన్న మాటల్లో తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు రాంబాబు అండి.
అటు కెమెరాకి వెళ్ళి చూడండి. ఓకే అండి, ఎన్ని ఎకరాలు వేశారు మిరప తోట?
రాంబాబు. ఈ ఏడు రెండు ఎకరాలు వేసానండి.
రెండు ఎకరాలు వేశారు. ఇప్పుడు మనం ఉన్న ఫీల్డ్ ఏ ఫీల్డ్ ఇది?
ఇది శరత్ వాళ్ళది, ఫామ్టెక్ అగ్రి ఫామ్టెక్ అగ్రి సీడ్స్ వాళ్ళది శరత్ అని. ఇది కొత్త రకం విత్తనం తీసుకొచ్చామండి.
ఓకే ఓకే,
వినయ్ గారు ఇచ్చారు ఇది. అయితే నేను ఏటా తేజ వేస్తుంటాను, కానీ ఏడు ఇది బాగుంది. నేను వేయటం కూడా సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో పడింది ఇది విత్తనం.
సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్న వేశారు. Okay, October అక్టోబర్లో వేశారు.
September October October September October అక్టోబర్లో వేసాను.
ఓకే
గ్రోత్ కూడా బాగుంది. మామూలు ముడత కానీ ఏం అసలు ఏం లేదు. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ.
ఓకే
నీళ్ళు కూడా అంత తీసుకోదు, నీళ్ళు కూడా తక్కువే.
ఓకే
నీళ్ళు పిచ్చడిగా పెట్టాల్సినంత అవసరం లేదు.
ఓకే,
బాగుంటుంది. ఇప్పటివరకు చూడండి ఎంత ఉందో.
ఒకసారి కాపు చూపియండి, కెమెరా దగ్గరికి తీసుకెళ్ళండి, కాపు చూపియండి.
ఇది చూడండి, ఇది చూడండి
ఎలా కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
చూడండి. కాయ కూడా మనం మన కొద్దిగా వేస్తే అమ్మాము, పద్నాలుగు వేలు తీసుకుంది. ఇప్పుడు ఇంత ఇల్లు కూడా టాప్ రేటు పడింది.
ఆల్రెడీ కటింగ్ చేశారు, కటింగ్ చేసిన తోట ఇది.
ఒకసారి పక్కన ఇది దీని పక్కన ముదిరేసాము కొంచెం, అది చేసాం.
ఓకే, ఇప్పుడు ఈ తోటలో మనకు ఇది ఫామ్ టెక్ శరత్ కదా, ఇది కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది?
సైజు కూడా నెంబర్ వన్గా ఉంది. నెంబర్ వన్ గింజలు కూడా బాగున్నాయి.
ఓకే
క్వాలిటీ రెడ్ కలర్ కూడా బాగుంది.
ఓకే, మనకు తాలు సమస్య ఏమైనా కనిపించిందా?
తాలు అసలు ఈ ఏడు అసలు తాళే లేదండి.
దీంట్లో తాలు రాలేదు.
ఎందుకంటే వర్షం వర్షాలు లేవు, ఏం లేవు, తాలు కూడా లేదు.
ఓకే ఓకే, మరి విత్తనాలు ఎక్కడ మీరు నర్సరీకి ఇచ్చుకున్నారా, మన ల్యాండ్ల మీద తీసుకున్నారా?
బాగుంది. ఇక్కడ ల్యాండ్ మీద వేసుకున్నాను.
ల్యాండ్ మీద. మరి మొలక శాతం ఎట్లా అనిపించింది మీకు?
ల్యాండ్ మీద మొలక శాతం కూడా బాగానే ఉంది. మొలక శాతం కూడా బాగుంది.
ఎకరాల్లో ఈ శరత్ అనే వెరైటీ ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
రెండు ఎకరాలు వేసి రెండు ఎకరాలు ఇది తతిమాది మొక్కజొన్న, అది మందే మొక్కజొన్న వేసాం.
రెండు ఎకరాలు ఇదే వేసుకున్నారా? మొక్కజొన్న వేసుకున్నారు, వేరే పంటలు. ఓకే, మరి మొక్క మొక్క ఎంత దూరం వేసుకున్నారు ఈ వెరైటీని?
ముప్పై ఆరు వెడల్పు వెడల్పు మొత్తం ఏనగానే పద్నాలుగు వేలు మొక్క పట్టిందండి ఎకరానికి.
ముప్పై ఆరు. ఎకరానికి పద్నాలుగు వేలు మొక్కలు పట్టి.
పద్నాలుగు వేలు పదివేలు పదమూడు వేల ఆరు వందలు పద్నాలుగు వేలు దాకా పట్టుద్ది.
ఓకే, అంటే ఇది ఒక సైడ్ అరకలు కొట్టేటట్టే ఉంది. అంటే సాలు తోటన ఇది
రెండు తోట రెండు వైపులు కొట్టచ్చు.
రెండు వైపులు అరకలు కొట్టొచ్చా?
రెండు వైపులు అరకులు కొట్టచ్చు.
ఓకే, సాలు తోటనా మరి ఎట్లా?
సాల్ తోటే. ఇదిగో దీనికి దీనికి ఎంత ఉంటుందో దీనికి దీనికి కూడా అంతే ఉంటుంది.
ఓకే, సాలుకు సాలుకు దూరం ఉందండి, మొక్క మొక్క కొంచెం దగ్గర ఉంది.
ఒక పక్కే చాలు, ఒక పక్కే ఒక పక్కే.
మరి ఒక పక్కే సాలు. ఓకే, మరి మొక్క మనకు బుట్టలాగా వస్తుందా, పొదలాగా వస్తుందా స్టార్టింగ్లో?
ఇదిగో చూడండి, స్టార్టింగ్లో నెంబర్ వన్గా బుట్టలాగా వస్తుంది.
ఓకే, మరి ఈ ఈ విధంగా వేసుకుంటే బెటర్ అనిపిస్తుందా, కొంచెం దూరం వేసుకుంటే రెండు వైపులా ముప్పై ముప్పై?
అంటే ముదురే ముదురు కనుక వేసుకునేటైతే కొద్ది దూరం వేసుకుంటే బాగుంటుంది.
ఓకే
దూరం అంటే ఒక ముప్పై ఆరు వెడల్పు అదే, ఇటు ఇటు వచ్చేదానికి నిలువ వచ్చేదానికి ఒక అడుగు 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 వరకు వేసుకోవచ్చు.
ఓకే
అడుగు అడుగున్నర వరకు వేసుకోవచ్చు వెడల్పు, ఇది లెంత్.
ఓకే, మనకు ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు ఈ విధంగా ఉన్నప్పుడు కాపు?
ఇప్పుడు ఇప్పుడు వరకు పాతి క్వింటాలు కాసిందండి ఇది చేను.
ఉన్న కాపు అయితే మనకు పచ్చి పండు చూసుకున్నట్లయితే.
ఏదైనా కానీ పాతి క్వింటాలు కాసింది, ఇంకా కాసుద్ది.
ఓకే,
పైన బాగా క్వాలిటీ ఉంది కదా.
అవును, పైన ఇప్పటికీ చూసుకున్నా కానీ మిత్రులారా మంచి గ్రోతింగ్ ఉందన్నమాట. సో ఈ సమయంలో ఈ రోజు డేట్ ఎంత అండి? మనం ఫిబ్రవరి ఇరవై ఆరు నాలుగు నాలుగున ఫిబ్రవరి ఇరవై మూడున రెండు వేల ఇరవై ఐదున మాత్రము ఈ ఈ ఫీల్డ్లో ఉన్నాం అనమాట.
ఇరవై ఇరవై మూడు ఇరవై మూడు ఇదో ఇదో చూపిండి ఇది.
సో ఇప్పటికీ గ్రోత్ కనుక చూసుకున్నట్లయితే గ్రోతింగ్ చాలా బాగుంది. దాంతోపాటు మనకు పూతలు కూడా విపరీతంగా కనిపిస్తున్నాయి అనమాట. మంచి పిందెలు కనిపిస్తున్నాయి. ఉన్న కాపుకి ఇరవై ఐదు క్వింటల మిర్చి అయితే కాపు దిగిందని ఫార్మర్ చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మనకు స్టార్టింగ్లో వైరస్ సమస్య ఏమైనా వచ్చిందా అండి?
లేదు లేదు, virus ఏం లేదు, తట్టుకుంటుంది.
Why
వైరస్ కూడా బాగా తట్టుకుంటుంది.
వైరస్ని బాగా తట్టుకుంటుంది.
వైరస్ తట్టుకుంటుంది. నెంబర్ వన్ వేసుకోవచ్చు, రైతు ఎవరైనా వేసుకోవచ్చు.
ఓకే, మరి ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొట్టేటోళ్ళు ఈ తోటకి?
మామూలుగా వాళ్ళు వేసాను అనుకోండి, మధ్యలో నాలుగు రోజులు గ్యాప్, ఐదో రోజు వేసేవాడిని
నాలుగు రోజులు గ్యాపా? ఐదో రోజు చేశారు. స్టార్టింగ్ నుంచి అంతేనా?
అంతే.
అంతే. మరి పెట్టుబడి ఏ మాదిరిగా అయి ఉండొచ్చు మీకు ఎకరం మీద, రెండు ఎకరాల మీద?
రెండు ఎకరాలు కోత కూలి అయ్యి అని రెండు లక్షలు చిల్లర అవుద్దండి.
దాంతోపాటు మరి మనకు ఈ విత్తనాలు వేసుకున్నప్పుడు గింజ శాతం బాగా వచ్చిందా, మొలక శాతం?
గింజ గింజ నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే ఓకే, మీ మీరు ఒక్కళ్ళు వేసారా, మన దగ్గర ఎవరైనా వేసారు ఈ వెరైటీ?
మొలకలు గిలకలు అంతా బాగానే ఉంది. నేను చూసి ఏడు నేను చూశాను ఫస్ట్.
మీరే తీసుకున్నారా? ఈ వెరైటీ మీకు ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే?
సూపర్ అండి, Super super.
మీరు ప్రతి సంవత్సరము రెండు ఎన్ని ఎకరాలు సాగు చేసేటోళ్ళు మిరప తోట?
పోయినేడు మూడు ఎకరాలు వేసానండి.
మూడు ఎకరాలు వేసారు. పోయినసారి ఎట్లుండే తోటలు?
మూడు ఎకరాలు. పోయినసారి ఫామ్టెక్ వాళ్ళదే వేరే వేసాము, అది అది కూడా బాగానే ఉంది.
ఓకే ఓకే, అంటే మీరు ప్రతి సంవత్సరం కొత్త వెరైటీలు వేసుకుంటూ వెళ్తున్నారు.
అవును,
ఓకే, మరి ఈ వెరైటీ నెక్స్ట్ ఇయర్ మీరు వేస్తారా?
వేస్తాం.
ఎన్ని ఎకరాలు ఇస్తారు? ఒకళ్ళ తోట ఈ తోట ఎన్ని ఎకరాలు ఇస్తారు?
ఇప్పుడు మా మామయ్యలు కానీ మేము కానీ ఉన్నాము, మేము ఒక ఏడు ఎకరాల దాకా వేస్తాం.
మీరు మీరు వేస్తారు ఇవి. మరి ఇప్పుడు వీడియో చూస్తున్న రైతులకి ఏం చెప్తారు, ఈ వెరైటీ వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు అండి, అనుమానం లేదు. నెంబర్ వన్గా ఉంటుంది.
ఓకే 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 ఓకే.
ఈ మెయింటెనెన్స్ కూడా తక్కువ, బలం కూడా తక్కువ, బలాలు కూడా చాలా తక్కువ. ఐదు రోజులకు ఒకసారి మందు కొట్టుకుంటే సరిపోద్ది. ముడత లేదు, మెయింటెనెన్స్ తక్కువ, బాగుంటుంది.
ఇప్పుడు ఇప్పుడు నల్లి నల్లి సమస్య మనం అంటుంటాం కదా, పూతల నల్లి
నల్లి కూడా చాలా, నల్లి పూతలు నల్లి ఉన్నా కూడా కాయ అయింది.
కాయ అవుతుంది మరి.
ఇప్పుడు తగ్గిందిలే, మొన్న ఉధృతంగా ఉంది అంతకుముందు.
ఓకే, మందులు కొట్టినప్పుడు కంట్రోల్లో ఉంటుందా?
ఉంటుంది.
ఓకే, అంటే మనకు విత్తనము తట్టుకుంటుంది.
అన్నిటి ముడత కూడా మెయిన్ తట్టుకుంటుందండి.
ఓకే, ముడత రావట్లేదు, మంచి గ్రోతింగ్ ఉంటుంది, దాంతోపాటు మంచి కాపు. ఒకసారి దగ్గర రాని బ్రదరు కెమెరా, ఒకసారి తోట చూపిద్దాం.
చూడండి మిత్రులారా, ఈరోజు వచ్చేసి మనము గుంటూరు, ఏ ఊరు అన్న మంది ఇది? గుంటూరు పక్కన గుంటూరు జిల్లా పెద్ద కాకానిలో ఉన్నామండి.
గుంటూరు జిల్లా పెదకాకాని, పెదకాకాని మండలం.
ఈరోజు చూస్తున్న వెరైటీ వచ్చేసి ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అనే వెరైటీ అండి. వెరైటీ చూడండి ఏ విధంగా ఉందో. దాంతోపాటు కాయ సైజు సైజు బాగుంది కదా, సైజు చూసుకోండి.
సూపర్
దాంతోపాటు గింజ శాతం బాగుందంట. దాంతోపాటు కలరు చూసుకున్నా కానీ బాగుంది. కింద వరకు చూసుకున్నా కానీ ఈ ఒక్క కాయ కూడా తాలేదనమాట. కాయ కూడా మంచి క్వాలిటీ ఉంది. పైన పచ్చికాయలు ఉన్నాయి. ఏ మండకు ఆ మండ చూసినా పచ్చికాయలు ఉన్నాయి. దాంతోపాటు మంచి గ్రోతింగ్, ఫ్లవరింగ్ ప్రతిదీ ఈ తోట చూసుకున్నట్లయితే చాలా బాగుందన్నమాట. ఆల్రెడీ మనము గోవింద్రాల దగ్గర గోవింద్రాల దగ్గర ఆల్రెడీ శరత్ అనే వెరైటీ ఆల్రెడీ ఒక ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇది రెండో ఫీల్డ్గా మనము ఇటు గుంటూరు సైడ్ రావడం జరిగిందనమాట. ఇక్కడ కూడా ఈ వెరైటీ చూస్తున్నట్లయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఏంటంటే సాల్ తోట వేసుకున్నారు. సాల్ తోట కూడా మీరు ఎప్పుడు సాల్ తోట వేస్తుంటారా?
సాల్ తోటనండి వేసేది.
మీకు సాల్ తోట బెటర్ అనిపిస్తుందా, రెండు వైపులు అరకలు వేస్తే బెటర్ అనిపిస్తుందా?
అది మనకి అది కొద్దిగా వాటర్, మనకు వాటర్ ప్రాబ్లం లేదులే, మేము సాల్ తోట వేసుకుంటాం.
ఓకే, ఇక్కడ సాల్ తోట వేయడం జరిగిందనమాట. సో తోట చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఫ్లవరింగ్, కాపు బీభత్సంగా ఉందన్నమాట. చూసుకోండి. మీకు గనుపులు ఎట్లా అనిపిస్తున్నాయి? దగ్గర దగ్గర అనిపిస్తుందా?
పర్వాలేదండి.
ఓకే, కనుపులు కూడా చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఇంకో ఇది పై మండ అనమాట. పైన పైన స్టెప్పు, ఇది ఒక బ్రాంచెస్ అనమాట. ఇదైతే ఇది ఒక బ్రాంచెస్. దీనికి కింద నుంచి చూసుకున్నా కానీ మొత్తం కాపే అనమాట. చూసుకోండి మిత్రులారా ఏ విధంగా ఉందో, మొత్తం కాపే అనమాట. సో ఈ విధంగా అయితే ఈ మిరప తోటలో మనము కాయలు చూస్తున్నాము. దాంతోపాటు ఈ వెరైటీకి వైరస్ రావట్లేదని చెప్తున్నారు. అంటే ఒకటి రెండు చెట్లు ఏమైనా వచ్చినాయా స్టార్టింగ్లో?
చూడండి, మీకే కనపడుతుంది కదా చేను మొత్తం చూడండి.
మనం చూస్తున్నాము, రాలేదు. మీకు మొత్తాన్ని మీద ఏమైనా స్టార్టింగ్లో పెద్ద వైరస్ కూడా పెద్ద సమస్య లేదనమాట ఈ ఫీల్డ్కి.
పెద్ద లెక్కలే కాదు,
దాంతోపాటు ఈ సమయంలో కూడా ఈ మార్చి దగ్గరకు వచ్చిందనమాట. ఫిబ్రవరి ఇరవై మూడు డేట్న మనం అయితే ఈ ఫీల్డ్లో ఉన్నాము. ఇప్పటికీ తోటలో గ్రీనిష్ ఫ్లవరింగ్ ఉండడము, దాంతోపాటు పచ్చికాయలు కాపు ఈ విధంగా ఉండడము మామూలు విషయం కాదనమాట. అంటే మేనేజ్మెంట్ కూడా ఉండాలండి. మేనేజ్మెంట్ అలాగే ఉంది. ఏ సాయిల్ అండి ఇది?
నల్ల సాయిల్
బ్లాక్ సాయిలా? ఓకే, మన దగ్గర అన్ని బ్లాక్ సాయిలేనా ఇక్కడ?
ఉన్న ఎక్కువ శాతం బ్లాక్ సాయిల్ ఉంది.
ఓకే, ఇప్పుడు వీళ్ళు వేసుకున్న వెరైటీ వచ్చేసి బ్లాక్ సాయిల్ అనమాట. మనం అక్కడ చూసిన వచ్చేసేమో ఈ రెడ్ సాయిల్ అనమాట. అంటే రెండు నేలలకి, అంటే అన్ని నేలలకి ఇది అనుకూలంగా వేసుకునే వెరైటీ అనమాట. ఫామ్టెక్ కంపెనీ వారి శరత్ అండి. సో రైతన్నలారా, ఇంతటి మంచి సమాచారాన్ని మనకు అందించిన మన రైతన్నకి మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే అండి, thank you.
సరే.